యూట్యూబ్ నుంచి డబ్బులు ఎలా వస్తాయి, అసలు మనం ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, వీడియోస్ ఎలా అప్లోడ్ చేసుకోవాలి, సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి, మానిటైజేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా? కొత్తగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన వాళ్ళు ఈ వీడియో మాత్రం మీరు అస్సలు కూడా స్కిప్ చేయకండి. ఎవరైతే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసి ఎంతో కొంత మనీ అనేది సంపాదించుకోవాలని యూట్యూబ్లోకి అయితే వస్తున్నారో, ప్రతి నెల మన బ్యాంకులో డబ్బులు పడాలంటే మనం ఈ రూల్స్ అయితే కంపల్సరీ పాటించాల్సిందే. అప్పుడే మనకు ప్రతి నెల ఎంతో కొంత మనీ అయితే వస్తాయి. ఓకేనా? యూట్యూబ్ అంటే అంత సింపుల్ కాదు, మరి పెద్దగా ఏదో అంత కష్టం కూడా కాదు. అంటే మనం బయట వర్క్ చేస్తూ కూడా ఖాళీగా ఉన్న టైంలో యూట్యూబ్ అయితే రన్ చేసి కూడా మనం ఎంతో కొంత మనీ అనేది సంపాదించుకోవచ్చు. అసలు మనకి యూట్యూబ్ నుంచి డబ్బులు ఎలా వస్తాయి ఏంటి అనేది ఫుల్ వీడియో మీకోసం అన్నమాట. నేను మీకోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో లైక్ చేయకపోతే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఓకేనా? యూట్యూబ్ ద్వారా మనం డబ్బులు సంపాదించుకోవాలంటే మనం చేయాల్సింది ఫస్ట్ మనకు మొబైల్ కావాలి. ఫస్ట్ మనకు ఒక మొబైల్ కావాలి. ఆ మొబైల్లో మనం ఒక మెయిల్ ఐడితో యూట్యూబ్ అనేది క్రియేట్ చేయాలి. యూట్యూబ్ అనేది క్రియేట్ చేయాలి. తర్వాత యూట్యూబ్ పరంగా కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి. ఓకేనా? ఛానల్ వెరిఫై చేసుకోవాలి, కీవర్డ్స్ కావచ్చు, కేటగిరీ కానీ, ప్రతి ఒక్క సెట్టింగ్ అనేది మనం ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత కొన్ని సెట్టింగ్స్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. సెట్టింగ్స్ అనేది చేసుకున్న తర్వాత వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి. మన ఫోన్ తో మనం రికార్డ్ చేసుకున్న వీడియోని యూట్యూబ్ లో అప్లోడ్ చేసి ఆ వీడియోస్ కి టైటిల్ కావచ్చు, ట్యాగ్స్ కానీ, డిస్క్రిప్షన్, థంబ్నైల్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చేసి యూట్యూబ్ లో డైరెక్ట్ గా అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాలి. అలా మనకు 1 2 3 వీడియోస్ అప్లోడ్ చేస్తే మన ఛానల్ మళ్ళీ మానిటైజేషన్ కాదు. ఇప్పుడు మనం కష్టపడాలి. యూట్యూబ్ లో మనం పని చేస్తేనే మనకు డబ్బులు వస్తాయి. మరి ఎలా డబ్బులు వస్తాయి అంటే ఇప్పుడు మనం బయట పని చేస్తాం కదా, ఏమైనా నార్మల్ గా బయట పని చేసుకుంటే మనకు డైలీ ఒక 1000 రూపీస్ వస్తాయి అనుకోండి. సేమ్ యూట్యూబ్ కూడా అంతే, వర్క్ చేస్తేనే డబ్బులు వస్తాయి. ఆ వర్క్ ఏంటి అంటే వీడియోస్. ఓకేనా? యూట్యూబ్ లో మనం వీడియోస్ అనేవి చేసుకుంటూ వెళ్తా అంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి. మీకు అర్థమైందా? ఆ మానిటైజేషన్ అనేది అంత సింపుల్ ప్రాసెస్ ఏం కాదు, మరీ అంత కష్టం కాదు, మరీ అంత సింపుల్ కూడా కాదు. డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకుంటూ వెళ్తా అంటే మనకు వాచ్ అవర్స్ వస్తుంది కదా. ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు మనకు ఒక వీడియో ఉందనుకోండి, ఇవాళ మనం ఒక వీడియో వచ్చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేసినాం. ఆ వీడియోకి మనకు 4000 గంటల వాచ్ అవర్స్ రావాలి. ఓకేనా? మనకు సబ్స్ వచ్చేసి 1K subs, ఓకేనా, 1000 సబ్స్క్రైబర్లు, వాచ్ అవర్స్ వచ్చేసి 4K watch hours, అంటే 4000 గంటల వాచ్ అవర్స్ మనకు వస్తే మనం మానిటైజేషన్ కి అప్లై చేసుకోవచ్చు. లేదా షార్ట్ వీడియోస్ కి సంబంధించి 10 మిలియన్ వ్యూస్ వచ్చినా కూడా ఫుల్ మానిటైజేషన్ కి మనం ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ఏంటంటే ప్రాసెస్ మనకు మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అయిన తర్వాత ట్యాక్స్ వెరిఫికేషన్, మనము ట్యాక్స్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. పాన్ కార్డ్ తో ఇక్కడ మనం మానిటైజేషన్ అయిన తర్వాత ట్యాక్స్ వెరిఫికేషన్ అనేది చేసుకొని తీరాలి. ఆ తర్వాత మనం పాన్ కార్డ్ తో మానిటైజేషన్ అయిన తర్వాత ట్యాక్స్ వెరిఫికేషన్, ఆ తర్వాత ఐడి వెరిఫికేషన్. మన గూగుల్ యాడ్సెన్స్ లో ఇక్కడ మనం మనకి ఒక $10 రావాలి. ఓకేనా? గూగుల్ యాడ్సెన్స్ లో ఇక్కడ మనకి $10 అయితే రావాలి. ఆ $10 మనకు ఎప్పుడు వస్తాయో అప్పుడు ఇక్కడ మనం ఐడి వెరిఫికేషన్ చేసుకోవాలి. ఓకేనా? పాన్ కార్డ్ తో ఐడి వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. ఐడి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మన ఇంటికి ఒక 20 డేస్ తర్వాత మనకు ఒక లెటర్ వస్తుంది, అదే పిన్ వస్తుంది. ఓకేనా? మనకి గూగుల్ నుంచి ఒక పిన్ వస్తుంది. ఆ పిన్ అన్నది ఓపెన్ చేసి చూస్తే అందులో మనకు ఒక 6 నెంబర్స్ అయితే ఉంటాయి. ఆ నెంబర్స్ తో మనం ఇక్కడ పిన్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఓకేనా? పిన్ వెరిఫికేషన్ అన్న ఒకటే, అడ్రస్ వెరిఫికేషన్ అన్న ఒకటే అన్నమాట. పిన్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ మళ్ళీ బ్యాంక్ అకౌంట్, మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ కావచ్చు, మన నేమ్ కానీ, తర్వాత షిఫ్ట్ కోడ్ అన్న ఒకటే, షిఫ్ట్ బిక్ అన్న ఒకటే, తర్వాత అకౌంట్ నెంబర్. ఓకేనా? ఇవన్నీ కూడా ఇక్కడ లాస్ట్ లో మనం ఇచ్చేయాలి. ఓకేనా? మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకు ఆటోమేటిక్ గా డబ్బులు రావు. మళ్ళీ ప్రతి నెల మళ్ళీ డబ్బులు రావు. మళ్ళీ డబ్బులు రావాలంటే మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? మానిటైజేషన్ కాకముందు ఒక లెక్క, మానిటైజేషన్ అయిన తర్వాత ఒక లెక్క. మానిటైజేషన్ అవ్వముందు మనం ఏది చేసినా కూడా నో ప్రాబ్లం. ఎందుకంటే ఒకవేళ మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్క రూల్స్ కూడా మనం పాటించాలి. ఆ రూల్స్ మనం పాటిస్తూ మనం డైలీ యూట్యూబ్ లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకుంటూ వెళ్తుంటే మనం చేసిన వీడియోస్ కి ఎంతో కొంత యూస్ అయితే వస్తాయి కదా. ఆ వీడియోస్ కి మనకు మన మధ్యలో మధ్యలో వీడియో మీద కూడా యాడ్స్ అయితే ప్లే అవుతుంటాయి. మీరు అందరు గమనిస్తే ప్రతి వీడియోస్ కి ఇప్పుడు మనం యూట్యూబ్ అనేది చూసుకుంటూ వెళ్తా అంటే ప్రతి వీడియో మీద కూడా యాడ్స్ అయితే వస్తుంటాయి కదా. 2 రూపీస్ మనకు యాడ్ అవుతాయి. ఆ మనీ ఏంటి అంటే అలా మనకు ప్రతి వీడియో మీద మనకు ఎంతో కొంత యాడ్స్ అయితే ప్లే అవుతాయి కాబట్టి ఆ మనీ మనకు ప్రతి నెల 21st నుంచి వెళ్ళి 26 మధ్యలో మన బ్యాంకులో యాడ్ అవుతాయి. అంటే మనకు ప్రతి నెల 11కి, ఓకేనా, ప్రతి నెల 11వ తారీఖు మనకు గూగుల్ యాడ్సెన్స్ లో మనకు డాలర్స్ అయితే యాడ్ అవుతాయి అన్నమాట. అదే నెల మనకు 24 నుంచి వెళ్ళి 26 మధ్యలో మన గూగుల్ యాడ్సెన్స్ లో $100 ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మనకు తర్వాత 24 నుంచి వెళ్ళి 26 మధ్యలో మనకు డబ్బులు కూడా మన బ్యాంకులో డైరెక్ట్ గా పడతాయి. ఓకే, మానిటైజేషన్ కి ఇవన్నీ రూల్స్ ఉంటాయి. ప్రతి ఒక్క రూల్స్ కూడా మనం పాటించాలి. ఏదో మనం వీడియోస్ అనేది చేసుకుంటూ వెళ్తున్నాం అన్నట్టు కాదు. ఆ వీడియో కూడా, ఆ వీడియోలో కంటెంట్ కూడా మనదే ఉండాలి, అందులో వాయిస్ ఓవర్ మనదే ఉండాలి, అందులో ఫేస్ అన్నది కూడా మనమే రివీల్ చేయాలి. ఇప్పుడు యూట్యూబ్ అయితే ఒకప్పుడు నార్మల్ గా ఉండేది, అంటే స్టిక్ అంత బాగా లేకుండా ఉండే, కానీ ఇప్పుడు బాగా స్టిక్ అయిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ లోకి వస్తున్నారు. మానిటైజేషన్ అయిపోయిందని మనం ఖాళీ కూర్చుంటే మనకు మనీ రాదు. తర్వాత కూడా మనం ఈ వీడియోస్ అనేది చేసుకుంటూ పోతానే ఆ వీడియోస్ కి వచ్చిన యూస్ ని బట్టి మనకు మనీ వస్తాయి. ఆ వీడియో మీద యాడ్స్ అనేది ప్లే అవుతాయి కదా, మీకు నేను ఇందాక చెప్పినట్టు ఆ వీడియో మీద యాడ్స్ అనేది ప్లే అవుతాయి కదా, దానికి మనకు ఎంతో కొంత డాలర్స్ అయితే వస్తుంటాయి. దాన్ని బట్టి మనకు ప్రతి నెల మనీ అయితే వస్తుంది. ఓకేనా? అదే విధంగా మళ్ళీ ఇందులో మనకు కాపీరైట్ క్లెయిమ్స్ ఉంటాయి, స్ట్రైక్స్ ఉంటాయి, కాపీరైట్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. వార్నింగ్స్ కానీ మనం తట్టుకొని ఫాలో అవ్వాలి. మనం ఏదో వీడియోస్ పెడితే మనం ఇక్కడ నడవదు మళ్ళీ, ఓకేనా? మనం ఏది పడితే అది వీడియో పెడితే మళ్ళీ ఇందులో నడవదు. మళ్ళీ మానిటైజేషన్ ఒకవేళ పోతుందా అంటే పోతుంది, ఓకేనా? మనం ఏమన్నా మన కంటెంట్ కాకుండా వేరే వాళ్ళ కంటెంట్ మళ్ళీ మనం యూట్యూబ్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసి అదే వీడియో తీసుకొచ్చి సేమ్ ఎలా ఉందో మన కంటెంట్ అంటే మన వీడియోలో మనం పెట్టేసుకుంటే మానిటైజేషన్ పోయే ఛాన్స్ కూడా ఉంది. మానిటైజేషన్ పోకూడదు, లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే మాత్రం మన కంటెంట్ అయి ఉండాలి. అంటే మన కంటెంట్ అంటే ఓన్ కంటెంట్, ఓకేనా? వాయిస్ ఓవర్ మనదే ఉండాలి, ఫేస్ క్యామ్ మనదే చేయాలి, ప్రతి ఒక్కటి కూడా. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఇవాళ మనం ఒక వీడియో వచ్చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేసినాం కదా, అదే వీడియో తీసుకెళ్లి మళ్ళీ రేపు కూడా అదే వీడియో యూట్యూబ్ లో అప్లోడ్ చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. రీయూజ్డ్ కంటెంట్ వచ్చి మన ఛానల్ మానిటైజేషన్ డిజేబుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా? ఛానల్ క్రియేట్ చేయాలి, ఒక మెయిల్ ఐడితో మనం యూట్యూబ్ అనేది క్రియేట్ చేయాలి, తర్వాత సెట్టింగ్స్ అనేది చేసుకోవాలి, తర్వాత ఛానల్ బ్యానర్, లోగో ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఆ తర్వాత మనం వీడియో రికార్డ్ చేసుకోవాలి, మనం రికార్డ్ చేసుకున్న వీడియోని యూట్యూబ్ లో అప్లోడ్ చేసుకోవాలి, దానికి ట్యాగ్స్ ఇవ్వాలి, టైటిల్ ఇవ్వాలి, డిస్క్రిప్షన్, థంబ్నైల్ ఇవన్నీ కూడా చేసుకొని అప్లోడ్ చేసుకోవాలి. తర్వాత ఏంటి, మన వీడియోస్ కి 1K subs రావాలి, 4K watch hours లేదా 10 మిలియన్ షార్ట్ వ్యూస్, ఓకేనా? వస్తే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఆ తర్వాత tax verification, ID verification, PIN verification, bank account ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట, ఓకేనా? ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మనకు మనీ వస్తాయి. కాబట్టి మనకు యూట్యూబ్ నుంచి వెళ్ళి మనీ అనేది అంత సింపుల్గా అయితే రాదు. ఇదంతా రూల్స్ మొత్తం కూడా పాటించాలి. ఈ రూల్స్ అనేది మనం ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడు మన ఛానల్లో తప్పకుండా మానిటైజేషన్ అయితే అవుతుంది. ఈ విధంగా మన ఛానల్లో రూల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, యూట్యూబ్ ప్రాసెస్ మొత్తం కూడా ఇలా అయితే ఉంటుంది అనమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఛానల్ పరంగా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, ఓకేనా, థంబ్నైల్ పరంగా టైటిల్ కానీ, ట్యాగ్స్ కానీ, డిస్క్రిప్షన్, ఏమన్నా కాపీరైట్ కానీ, క్లైమ్స్ కానీ, స్ట్రైక్స్ కానీ, వార్నింగ్ కానీ, ప్రతి విషయం కూడా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీరు కింద కామెంట్ అయితే చేసుకోండి. మీకు నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుండా వీడియో లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.
Bye bye.